హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి, చూడొచ్చు. ఈ లొకేషన్ వచ్చేసి అగతవరపాడు అండి. ఇన్నర్ రింగ్ రోడ్డు రైల్వే gate ఉంది కదండి, అక్కడ అండి, దాని పక్కనే అండి ఇది ల్యాండ్ వచ్చేసి. ఇక్కడ మొత్తం రెండు lands ఉన్నాయండి. ఈ రెండు lands వచ్చేసి 267 స్క్వేర్ యార్డ్స్ అండి. రెండు కూడా నార్త్ వెస్ట్ ఫేస్ అండి, ఇంకోటి వచ్చేసి సౌత్ వెస్ట్ ఫేస్ అండి. రెండు lands ఉన్నాయండి ఇక్కడ. lands చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చు అండి. bankauction చాలా తక్కువకే వస్తుందండి. ఆల్రెడీ అపార్ట్మెంట్ అవన్నీ ఉన్నాయి అక్కడ. ఇది బ్యాంక్ ఆప్షన్లో అండి. ప్రైస్ వచ్చేసి 47 లక్షలు అండి. ప్రైస్ వచ్చేసి 47 లక్షలు అండి. చూడొచ్చు. ఈ ప్రాపర్టీ కనుక మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే కనుక మన Dream House Associates సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.